Mohan ఒకప్పుడు అంతా పిలిచిన పేరు. అదే ఇప్పుడు మోహన్ అన్న కాంగ్రెస్లో కింది స్థాయి కార్యకర్తలంతా పిలుస్తున్న తీరిది. కాంగ్రెస్ తప్ప మరో పార్టీ జోలికి వెళ్ళని యూత్ లీడర్ ande mohan. ఎప్పటికప్పుడు shadnagar రాజకీయం మారుతున్నా తను మాత్రం పట్టిన జెండాని వదలలేదు. బడా లీడర్లు పార్టీని వీడినా హస్తంతోనే ఉన్నాడు. లోకల్ కాంగ్రెస్లో నాయకత్వం ఎవరిదైనా పార్టీ లైన్లోనే పనిచేసుకుంటూ వెళ్ళాడు. అదే అప్పటి ప్రతాప్ రెడ్డి జమానా అయినా ఇప్పటి శంకరయ్య హయామైనా మోహన్ రూట్ కాంగ్రెస్ దారిలోనే. విద్యార్థిగా ఉన్నప్పుడు ఎన్ఎస్యుఐలో పనిచేశాడు. తర్వాత కాంగ్రెస్ యూత్ విభాగంలో తన మార్క్ వేశాడు. ఇప్పుడు ఏకంగా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎదిగాడు. అది కూడా అత్యధిక ఓట్లు సాధించి రెండోసారి ఆ పదవికి ఎన్నికయ్యాడు. ఇది లీడర్ల రికమెండేషన్లతోనో పార్టీలో చేసిన పైరవీలతోనో వచ్చిన పోస్ట్ కాదు. తనని తాను నిరూపించుకొని తనకు తానుగా గెలుచుకొని సాధించుకున్న గౌరవం అది. ఇదంతా కేవలం డబ్బుల వల్లే మోహన్కు దక్కిందని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అదే నిజం కాదు. డబ్బులున్నోళ్లకు నాయకత్వ లక్షణాలు కూడా ఉండాలి. లౌక్యం తెలిసి ఉండాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉన్నప్పుడే జనం నుంచి పార్టీ నుంచి మద్దతు దొరుకుతుంది. ఆర్భాటాల జోలికి వెళ్లకుండా తన పని తాను చేసుకుంటూ చుట్టూ ఉన్నోళ్లను చూసుకుంటూ వెళ్తేనే ఎవరికైనా గౌరవం దక్కుతుంది. మోహన్ కూడా ఆ కోవలోకే వస్తాడు. అందుకే మోహన్ ఎదిగిన తీరుని కాంగ్రెస్ కార్యకర్తలంతా కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఏదేమైనా ఓ సాధారణ కార్యకర్తగా మొదలై ఆపై స్టూడెంట్ లీడర్గా, తర్వాత యువజన నాయకుడిగా కొనసాగుతున్న మోహన్ జర్నీ ఎంతోమంది కమిటెడ్ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇన్స్పిరేషన్. కమిట్మెంట్తో పనిచేసుకుంటూ వెళ్తే దక్కాల్సిన గౌరవం దానంతటా అదే వస్తుందని నిరూపించిన one and only youth leader Mohan. అంది వచ్చిన అవకాశాల్ని అతను వాడుకున్న తీరు కూడా చెప్పుకోదగ్గదే. పార్టీలో ఒక్కో మెట్టు ఎక్కుతూ ఎదుగుతూ ఇక్కడి దాకా వచ్చాడు. ఇంకా ఎదగాలన్న కసి మోహన్లో కనిపిస్తుంది. అయితే ఇప్పుడిప్పుడే మోహన్ కెరీర్ ఫుల్గా పొలిటికల్ టర్న్ తీసుకుంటోంది. రాబోయే మున్సిపల్ ఎన్నికలు మోహన్ రాజకీయ భవిష్యత్తుని డిసైడ్ చేసేవిగా ఉండబోతున్నాయి. ఇప్పటికే ఓసారి కౌన్సిలర్గా పోటీ చేసి కొద్దిలో గెలుపుకు దూరమైన మోహన్ ఈసారి ఖచ్చితంగా గెలిచి తీరాలనే కసితో ఉన్నాడు. అదొక్కటే కాదు, మున్సిపల్ కౌన్సిల్లోనూ మోహన్కు అత్యున్నత పదవి దక్కుతుందనే చర్చ కూడా ఉంది. కానీ అది నెరవేరుతుందో లేదో ఇప్పుడే చెప్పలేం. ఏదేమైనా ఒక్కటి మాత్రం నిజం, shadnagar రాజకీయ ముఖ చిత్రంపై మోహన్ తనదైన ముద్ర వేయబోతున్నాడు. ఇప్పటికే కాంగ్రెస్ యూత్లో అతనికి మంచి ఫాలోయింగ్ ఉంది, నాయకుల సపోర్ట్ ఉంది. యువతరాన్ని కాంగ్రెస్ వైపు తిప్పేందుకు మోహన్ చేస్తున్న కృషి కూడా పార్టీ నాయకత్వం దృష్టిలో ఉంది. అతను ఇలాగే పని చేసుకుంటూ వెళ్తే మాత్రం రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉందనే టాక్ shadnagar రాజకీయ వర్గాల్లోనూ వినిపిస్తోంది.